మీకు థంబ్‌నెయిల్ చూసే సగం అర్థమై ఉంటుంది చింతపండు స్కామ్ ఏంటా అని. చింతపండు స్కామ్ ఏమై ఉంటుందండి? చింతపండు కొన్నామే అనుకోండి, మీరు ఖచ్చితంగా చింతపండు ఓపెన్ చేసి చూసుకోండి. చాలామంది నార్మల్గా చింతపండుని పై పైన చూసేసి నీళ్ళల్లో నానేయడము, కడగడం అయితే చేస్తారు కదా. మీరే కాదు, నేను కూడా ఇన్ని రోజులు అలానే చేశాను. కానీ ఈరోజు నాకు ఒక విషయం తెలిసింది. నేను ఈరోజు టమాటా పచ్చడి పడదామని చింతపండును అయితే తీస్తున్నానండి. ఒక్కొక్కటి చింతపండు ఒలుస్తున్నప్పుడు చింతపండు లోపలైతే అంత రాయి కనిపించింది. చూసారు కదా, అసలు నాకు నిజంగా చాలా షాకింగ్గా అనిపించింది. సరే అని చెప్పేసి ఒక్క రాయే కదా అని అనిపించింది. ఆ రాయి కూడా ఉండకూడదు. కానీ అలా నేను చింతపండు ఒలుస్తున్నప్పుడు నాకు ఇంకో రాయి కూడా అంతే లావు రాయి అయితే కనిపించింది. నాకేం అర్థమైందంటే చింతపండులో అన్ని రాళ్ళు పెట్టేసి వెయిట్ కోసం అయితే వాళ్ళు అమ్మేస్తున్నారని. అసలు తినే ప్రతి వస్తువులో ఇంత స్కామ్ అయితే ఎలా తినాలో కూడా అర్థం కావట్లేదు. అలానే ఈ టమాటోస్ కూడా వాళ్ళు కొన్ని టమాటోస్ మనం కట్ చేసినప్పుడు రెడ్ కలర్ వాటర్ అయితే వస్తుంది టమాటోస్ నుంచి. అసలు ప్రతి ఒక్కటి కల్తీనేనండి. చింతపండు అయితే నేను ఆ రాళ్ళు చూసి చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఎప్పుడూ అలా ఎక్స్పీరియన్స్ చేయలేదు. చూస్తున్నారు కదా చింతపండుని. మేమైతే ఆ చింతపండు షాప్లో షాప్ దగ్గరికి అయితే వెళ్ళాము, ఎక్కడైతే చింతపండు కొన్నామో అక్కడికి. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఇలా రాళ్ళు ఇలా కనిపిస్తున్నాయంటే వాళ్ళు చాలా పొగరుగా అయితే సమాధానం చెప్పారు. ఏం చెప్పారంటే, ఇది వేరే చింతపండు, తక్కువ క్వా తక్కువ క్వాలిటీ చింతపండు, మీకు మంచి చింతపండు కావాలంటే ఎక్కువ రేట్ అవుతుందండి, ఏ గ్రేడ్ చింతపండు వేరే ఉంటుంది, దాన్ని అయితే కొనుక్కోండి, దాంట్లో రాళ్ళు ఉండవని. అసలు తక్కువ రేట్ చింతపండు ఏంటి, ఎక్కువ రేట్ చింతపండు ఏంటండి? చూసారు కదా, అలా పెద్ద రాయే కాదు, అలా చిన్న చిన్న వాటికి సమ్ అలా మట్టి అదంతా పట్టేసి ఉంది. అసలు చాలా చిరాగ్గా అనిపించింది. మనం ఎవ్రీడే చూడకుండా ఈ చింతపండు తినేస్తున్నామా అనిపించింది. ఈరోజు చూసాను కాబట్టి సరిపోయింది, చూడకపోతే ఆ మట్టి మొత్తం మన కడుపులోకే వెళ్తుంది కదా, దానివల్ల చాలా డిసీజెస్ వస్తాయి, కిడ్నీలో రాళ్ళు కూడా పడతాయి. ఆ ఆ షాప్ వాడు అలా సమాధానం చెప్పినప్పుడు నాకు చాలా బాధగా అనిపించింది. అసలు ఇంకా మనం దేన్ని కల్తీ లేకుండా కొనుక్కొని తింటాము అని. సో మీలో ఎవరైనా చింతపండుని నార్మల్గా కడిగేసి వంటలో వాడే వాళ్ళైతే ఖచ్చితంగా ఇప్పటి నుంచి చింతపండుని కంప్లీట్గా విడివిడిగా తీసి చూసైతే వాడుకోండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.